హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ ఎపిసోడ్ 13. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రుద్ర గంభీరమైన వదనంతో సీరియస్ లుక్స్తో ఒక్కొక్కరి మొహం లోతుగా గమనిస్తూ వస్తుంటే లీల గుండె భయాందోళనలతో దడదడలాడిపోతుంది. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. నుదుటిపై చెమటలు పడుతున్నాయి. అందర్నీ గమనిస్తూ చివరిగా నిలబడ్డ లీల దగ్గరకొచ్చిన రుద్ర ఆమె మొహంలోకి సూటిగా చూస్తున్నాడు. అతని కళ్ళలోకి సూటిగా చూడ్డానికి ధైర్యం చాలక తలదించుకుంది లీల. ఆమె వారం రోజుల క్రితమే ఇంట్లో పనిలో జాయిన్ అయింది. రుద్ర పరికించి చూశాడు ఆమెను. నుదుటిపై పడుతున్న చెమటలు, వణుకుతున్న చేతులు, టెన్షన్తో నిండిన మొహం ఒక్క చూపులోనే రుద్రకి అర్థమైంది ఆ నిఘా పెట్టిన వ్యక్తి లీలనే అని. ఎందుకు చేశావు ఈ పని? రూమంతా దద్దరిల్లేలా ప్రతిధ్వనించిన రుద్ర వాయిస్కి బెదిరిపోయి కళ్ళు తేలేసింది లీల. నా ఇంట్లో ఉంటూ నాపై నా ఫ్యామిలీపై నిఘా పెట్టడానికి నీకు ఎంత ధైర్యం? ఎవరున్నారు నీ వెనకాల? ఎర్రబడిన మొహంతో ఆగ్రహంగా ప్రశ్నించాడు. సార్, నాకేం తెలీదు. మీరేమంటున్నారో నాకు తెలీదు. షటప్! అబద్ధాలు చెప్పకు. నైట్ మా గదికొచ్చింది నువ్వు కాదా? నిజం ఒప్పుకోకపోతే శిక్ష దారుణంగా ఉంటుంది. పోలీసులు రంగంలోకి దిగుతారు. భయంతో లీల గుండెలు జారిపోయాయి. నన్ను క్షమించండి సార్, నేను ఇదంతా డబ్బు కోసమే చేశాను. నా బిడ్డ ఆరోగ్యం బాగాలేదు, డబ్బు చాలా అవసరం. రక్ష మేడం డబ్బిస్తానంటే చేశాను సార్ అని ఏడుస్తూ మోకాళ్లపై కూలబడింది. డబ్బు కోసం ఇంత నీచమైన పనులు చేస్తావా? మా వ్యక్తిగత జీవితాన్ని దొంగతనంగా ఇంకొకరు తెలియజేయడానికి నీకెంత ధైర్యం? నీ కూతురు బాగాలేదు అన్న ఒక్క కారణంతో నిన్ను వదిలేస్తున్నాను. లేకపోతే ప్రాణాలతో ఉండేదానివి కాదు. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో. ఇంకోసారి డబ్బు కోసం ఇలాంటి నీచమైన పనులు చేయకు. వెళ్ళు అని ఆగ్రహంగా చూపుడు వేలు డోర్ వైపు చూపించాడు. ప్రాణాలతో బయటపడినందుకు కాస్త తేలిగ్గా ఊపిరి తీసుకుంటూ రుద్రకు చేతులు జోడించి దండం పెట్టి వెంటనే అక్కడి నుండి బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది లీల. రుద్ర మిగిలిన అందరి వైపు చూస్తూ, ఈ ఇంట్లో మీ వల్ల చిన్న తప్పు కూడా జరగకూడదు. తప్పు చేయడానికి ప్రయత్నించినా శిక్ష భయంకరంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంట్లో కొత్త పని వాళ్ళు ఎవరు చేరినా వాళ్ళపై దృష్టి పెట్టండి. ఇలాంటి మిస్టేక్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. అయితే వాళ్ళతో పాటు మీకు శిక్ష పడుతుంది, జాగ్రత్త అని సీరియస్ టోన్తో హెచ్చరించాడు. అలాగే సార్ అని బుద్ధిగా తలాడించారు అందరూ. ఇక వెళ్ళండి అని భారమైన నిట్టూర్పు విడిచి హాల్లోకి నడిచాడు రుద్ర.
ఈరోజు సండే కావడంతో ఇంట్లోనే ఉన్నాడు. ఇందాక ఫోన్ చేసిన అవంతి రుద్రను డిన్నర్కి ఇన్వైట్ చేసింది. రుద్ర వెళ్ళడం ఇష్టం లేక బిజీగా ఉన్నాను అని చెప్పినా ఎలాగైనా రావాలి అని, బిజినెస్ గురించి డిస్కస్ చేయాలి అని ఏవో సాకులు చెప్పేసరికి ఒప్పుకోక తప్పలేదు రుద్రకి. ముఖ్యంగా మరో కారణం కూడా ఉంది. తన లైఫ్లో మరొకరున్న విషయం, తనకు పెళ్ళైన విషయం అవంతికి చెప్పాలని డిసైడ్ అయ్యాడు. ఫస్ట్ మీటింగ్లోనే అవంతికి తనపై సాఫ్ట్ కార్నర్ ఉందని అర్థమైంది రుద్రకి. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఆమె తన చేతిని పట్టుకుని నొక్కిన తీరు, ఆమె చూపు, మాటలు, బాడీ లాంగ్వేజ్ అన్నీ ఆ విషయాన్ని చెప్పకనే చెప్తున్నాయి. అవంతి మనసులో తన పట్ల ఫీలింగ్స్ తొలగించాలని అనుకుని వెళ్ళడానికి డిసైడ్ అయ్యాడు. దియాను ఎత్తుకుని కింద హాల్లోకి వస్తున్న మహి కళ్ళు మెట్ల కింద నిలబడి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్న రుద్ర పైపడ్డాయి. జిమ్ సంఘటన గుర్తుకొచ్చి వెంటనే తన కనురెప్పలను కిందకు దించి రుద్రను చూడకుండా పక్క నుండి వెళ్ళిపోతుంది. రుద్ర ఫోన్ కట్ చేసి దొంగలా జారుకుంటున్న మహికి చేయి అడ్డుపెట్టాడు. తలెత్తి చూసింది. ఈ నైట్ మనం డిన్నర్కి బయటకు వెళ్తున్నాం, షార్ప్ 8కి రెడీగా ఉండు అని చెప్పాడు. నేను మీతో ఎందుకు రావాలి, నేను రాను అంది మహి వెంటనే. నేను నిన్ను అడగట్లేదు, చెప్తున్నాను, నువ్వు వస్తున్నావు అండ్ that's final. Bossy టోన్లో రుద్ర ఆర్డర్ వేయడంతో మహి ఇంకేమీ మాట్లాడలేదు. రుద్రతో వాదించడంలో అర్థం లేదని సైలెంట్గా దియాకు తినిపించడానికి తీసుకెళ్ళింది. రుద్ర కూడా వచ్చి వాళ్ళతో పాటు కూర్చొని టిఫిన్ చేస్తున్నాడు. మహి దియాకు ప్రేమగా తినిపిస్తూ, నువ్వు త్వరగా తినేసావంటే బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినేద్దాం, నీ ఫేవరెట్ ఐస్ క్రీమ్, ఓకేనా అంది నవ్వుతూ. దియా మెరిసే కళ్ళతో నవ్వుతూ తలాడించింది. వాళ్ళిద్దరి మధురమైన సంభాషణను ముచ్చటగా చూస్తున్న రుద్ర నవ్వుతూ, దియా ఈరోజు మామ నన్ను తీసుకెళ్తాడు ఐస్ క్రీమ్ కోసం, నీకు ఇష్టమైన బిగ్ కప్ తీసుకుందాం అన్నాడు. దియా సంతోషంగా నవ్వుతూ తల ఊపింది. సరే మరి నువ్వు దియాను తీసుకెళ్ళు, నాకు కొంచెం వర్క్ ఉంది అంది మహి వెంటనే. నువ్వు కూడా మాతో వస్తావు అని రుద్ర గంభీరంగా అనేసరికి మహి ఉసూరుమంటూ డీప్ బ్రీత్ తీసుకుని దియాకు తినిపిస్తూ ఉంది. ఐస్ క్రీమ్కి వెళ్తున్నామని హ్యాపీనెస్లో దియా చాలా ఫాస్ట్గా తినేయగా మహి కూడా తినేసి రెడీ అవ్వడానికి దియాతో పాటు వెళ్ళింది. రుద్ర బ్రేక్ఫాస్ట్ ముగించి సోఫాలో కూర్చొని బిజినెస్ మ్యాగజైన్ చూస్తున్నాడు. ఫాస్ట్గా రెడీ అయిపోయి కిందకొచ్చారు మహి, దియా. వాళ్ళ వైపు చూసిన రుద్ర కళ్ళు మహిపైన నిలిచిపోయాయి. Simple light blue kurti, white లెగ్గిన్స్లు చాలా అందంగా ఇన్నోసెంట్గా కనిపించింది. రుద్రకి సడన్గా జిమ్ సంఘటన గుర్తుకొచ్చి అతని పెదవులపై ఒక కొంట చిరునవ్వు చేరింది. లేచి మ్యాగజైన్ పక్కన పెట్టి తన స్పోర్ట్స్ కార్ దగ్గరికి నడిచి మహి లోపలికి రావడానికి ప్యాసింజర్ డోర్ ఓపెన్ చేశాడు. మహి దియాను జాగ్రత్తగా ఎత్తుకుని ఎక్కి కూర్చుంది.
రుద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పాడు. కానీ దియా ఒడిలో ఉండడం వల్ల మహికి సీట్ బెల్ట్ పెట్టుకోవడానికి రాకపోవడంతో తనే రంగంలోకి దిగాడు రుద్ర. ఆమె మీదగా వంగి సీట్ బెల్ట్ తీసుకుని పెట్టబోతుండగా అతని చేయి ఆమె నడుముకి తాకితే అతని మొహం మహి మొహానికి దగ్గరగా వచ్చింది. ఆమె బుగ్గలపై అతని వెచ్చని శ్వాస తగులుతూ అతని కళ్ళలో తన ప్రతిబింబాన్ని చూడగలిగేంత దగ్గరగా ఉంది అతని మోము. చిరుకోపంగా అతని వైపు లుక్కిచ్చింది. ఉద్దేశపూర్వకంగానైనా అనుకోకుండానైనా ఈ విధంగా తన దగ్గరికి రావడానికి ప్రయత్నించొద్దని తన కళ్ళతో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లుగా ఆమె కళ్ళలో భాష అర్థమైన రుద్ర ఒక ఓరచూపు విసిరి సీటు బెల్ట్ బిగించి కావాలని ఆమె నడుముని టచ్ చేస్తూ తన చేయి వెనక్కి తీసుకుని డ్రైవింగ్ సీట్లోకి వచ్చాడు. ఒక్క క్షణం బిగుసుకుపోయిన మహి కోపంగా అతని వైపు చూసింది. రుద్ర కొంటగా కనుబొమ్మలు ఎగిరేసి నీ పిల్ల బెదిరింపులు నా దగ్గర కాదు అన్నట్టుగా కళ్ళు చిన్నవి చేసి చూసి సైడ్ స్మైల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేశాడు. అతన్ని కొన్ని క్షణాలు గుర్రుగా చూసి మొహం తిప్పేసుకుంది మహి. కాసేపటికి ఒక ఫేమస్ ఐస్ క్రీమ్ పార్లర్ ముందు కారాగింది. దియాకు ice cream flavour ice cream ఇష్టం, మరి నీకే ఫ్లేవర్ ఇష్టం అని అడిగాడు రుద్ర. మహి ఒక క్షణం ఆలోచించి స్ట్రాబెరీ అని మెల్లిగా చెప్పింది. Just like you smell, sweet and tempting తనలో తాను గొనుక్కున్నాడు రుద్ర. ఏమన్నావు అని అడిగింది మహి కనుబొమ్మలు ముడివేసి. నథింగ్ రుద్ర కొంటెగా నవ్వుతూ వారిద్దరికీ ఐస్ క్రీం తీసుకురావడానికి కారు దిగి వెళ్ళాడు. మహికి కాలు తిమ్మిరెక్కినట్టు అనిపించడంతో దియాను సీట్లో సేఫ్గా కూర్చోబెట్టి డోర్ లాక్ చేసి బయట స్వచ్ఛమైన గాలిలో నిలబడింది. అప్పుడే పక్కన కారు వైపు ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్న ఒక వ్యక్తి ఆమెను చూసి ఆగాడు. వెయిట్, మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి మహి వైపు పరికించి చూస్తున్న అతని కళ్ళు బల్బుల్లా వెలిగిపోయాయి. నవ్వుతూ మహి వెనక్కి వెళ్ళి తన భుజంపై చేయివేశాడు. సడన్గా బరువైన చేయి తన భుజంపై పడడంతో ఉలిక్కిపడి మెరుపు వేగంతో వెనక్కి తిరిగింది మహి. తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే ఆమె కళ్ళు పెద్దవైతే మోహం పాలిపోయింది. ఆశ్చర్యం, టెన్షన్తో కూడిన వింతైన గందరగోళం తనలో. తన ముందు నిలబడున్నది మరెవరో కాదు, సుజిత్. 5.10 అడుగులు యంగ్ అండ్ హ్యాండ్సమ్. ఏదో పోగొట్టుకున్న నిధి దొరికినట్లుగా అమితమైన ఆనందంతో మెరిసే కళ్ళతో నవ్వుతూ చూస్తూ మహి చేయి పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కొని తనని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇంత పబ్లిక్ ప్లేస్లో సుజిత్ ఇలా చేస్తాడని అస్సలు ఊహించని మహి షాక్తో ఒక క్షణం స్తంభించిపోయి వెంటనే అతన్ని అతి కష్టంగా విడిపించుకుని కోపంగా చూసింది. క్షణాల ముందే ఐస్ క్రీంలతో తిరిగొచ్చిన రుద్ర కళ్ళలో ఆ దృశ్యం పడి అతని అడుగు అక్కడే ఆగిపోయింది. అతని గుండె బగ్గున మండిపోతుంది. కళ్ళు తీవ్రమైన ఆగ్రహంతో చూస్తున్నాయి. ఒక అపరిచితుడి చేతుల్లో తన భార్యని అలా చూసి అస్సలు సహించలేకపోయాడు రుద్ర. మహి తన సొంతం అనే భావన రావడం అతనిలో బహుశా ఇదే మొదటిసారేమో. సుజిత్ను చంపేయాలి అన్నంత కోపం అతనికి తెలియకుండానే వచ్చింది. తనని తాను కంట్రోల్ చేసుకుని మహి దగ్గరికి అడుగులు వేసి, "Take it darling, your favourite strawberry ice cream" అని స్వీట్ టోన్తో కావాలని అంటూ మహి చేతికి అందించాడు. మహి అవాక్కైపోయి నోరు తెరిచింది. వాట్? ఇప్పుడు నేను విన్నది నిజమేనా? డార్లింగ్, సీరియస్లీ? రుద్రిప్పుడు నిజంగా అన్నాడా? లేక నేను పగటి కలలు కంటున్నానా? మనసులో అనుకుంటూ నమ్మలేనట్లుగా చూస్తుంది. బైదవే, ఇతనెవరు? నీ రిలేటివా లేదా బ్రదరా? సుజిత్ను పైనుండి కింద వరకు యాటిట్యూడ్ లుక్స్తో చూస్తూ కావాలని అన్నాడు రుద్ర. అప్పటికే రుద్ర నోటి నుండి డార్లింగ్ అని విని ఫ్రస్ట్రేషన్లో ఉన్న సుజిత్ రుద్ర మాటలకు మరింత ఫ్రస్ట్రేట్ అయ్యాడు. మహి రెస్పాండ్ అయ్యేలోపే, బ్రదర్ కాదు, లవర్. నేను మహి బాయ్ ఫ్రెండ్ని. హాయ్, I'm Sujith అని అహంకారంగా అంటూ రుద్ర వైపు చేయి చాచాడు. ఆ మాటలకు రుద్ర బగబగ మండిపోతే మహి తీవ్రంగా షాక్ అయింది. కోపంతో ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ, ఓ దేవుడా, ఏం జరుగుతుంది? ఇద్దరు నన్ను పిచ్చిదాన్ని చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకరు నన్ను డార్లింగ్ అని పిలిస్తే మరొకరు నన్ను తన గర్ల్ ఫ్రెండ్ అంటున్నారు. ఈ ఇద్దరు ఈగోస్టిక్ మెన్ మధ్య నేను చిక్కుకున్నాను అని మనసులో అనుకుని ఆగ్రహంగా సుజిత్ వైపు తిరిగింది. సుజిత్, ఇదంతా ఎప్పుడు జరిగింది? నువ్వు నా బాయ్ ఫ్రెండ్వి ఎప్పుడయ్యావు? కథలు కట్టడం ఆపు అని గట్టిగా అరిచింది. సుజిత్ కోపంగా కళ్ళు చిన్నగా చేసుకుని, అయితే ఇంత అధికారంతో నిన్ను డార్లింగ్ అని పిలుస్తున్న ఈ వ్యక్తి ఎవరు? నేనేమర్థం చేసుకోవాలి అన్నాడు. అతను నా భర్త సుజిత్. లీగల్గా నన్ను పెళ్లి చేసుకున్న నా భర్త. మహి మాటలు విని సుజిత్ గుండె ముక్కలైంది. కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. మహి ఇంత త్వరగా సైలెంట్గా మ్యారేజ్ చేసుకున్నట్లు సుజిత్కు తెలియదు. మరోవైపు మహి మాటలు విని కాస్త తేలిగ్గా బ్రీత్ తీసుకున్న రుద్ర ప్రౌడ్గా ఫీల్ అవుతూ కార్ డోర్ ఓపెన్ చేసి దియాకు ఐస్ క్రీమ్ అందించి డోర్ క్లోజ్ చేశాడు. మహి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు పెళ్లి చేసుకున్నావా? నీ వెనకాల పిచ్చి వాళ్ళ తిరిగిన నన్ను కాదని వేరే ఎవరినో ఎలా పెళ్లి చేసుకుంటావు అని నిరాశతో కూడిన కోపంతో మహి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. మహి చిన్నగా అరిచింది. ఆ అరుపు నిప్పు రవ్వై రుద్ర లోపల మండుతున్న కోపాన్ని రగిలించి అగ్ని పర్వతంలా పేలిపోయేలా చేసింది. ఆగ్రహావేశాలతో మహి సున్నితమైన చేతిని క్రూరంగా పట్టుకున్న సుజిత్ చేతిని పట్టుకుని ఒకే కుదుపుతో విడిపించిన రుద్ర సుజిత్ మొహంపై పంచివ్వబోతుంటే ఆగండి అని అరుస్తూ అతని చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని గాల్లో ఆపింది మహి. రుద్ర కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. అతని ముక్కు పుటాలు మండుతున్నాయి. మహి అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుని, రుద్ర ప్లీజ్ కామ్ డౌన్, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. దియా కారులో కూర్చుంది. నువ్వు ఇలా కోపంగా ఉండడం చూసి తను భయపడుతుంది. ప్లీజ్, నా కోసం, దియా కోసం.
మహి అతని చెయ్యి పట్టుకుని తన శక్తినంతా ఉపయోగించి కారు వైపు లాగింది. రుద్ర మండుతున్న కళ్ళు సుజిత్ వైపు భస్మం చేసేలా చూస్తున్నాయి. కాస్త ఊపిరి తీసుకున్న సుజిత్ కామ్గా ఉండకుండా పోయిన రెస్పెక్ట్ కాపాడుకోవడానికి విఫల ప్రయత్నం చేస్తూ, అవునవును, ఈ అన్కల్చర్డ్ బ్రూటల్ హస్బెండ్ను ఇక నుండి తీసుకెళ్ళు, లేదంటే నా చేతుల్లో ప్రాణాలతో ఉండడు అన్నాడు. రుద్ర ఓపిక పూర్తిగా నశించిపోయింది. కోపం కట్టలు తెంచుకుంది. తన చేతిని మహి పట్టు నుండి విడిపించి సింహంలా గర్జిస్తూ అడుగు ముందుకు వేసి సుజిత్ ముఖంపై పిడికిలి బిగించి గట్టిగా గుద్దాడు. ఆ పవర్ఫుల్ దెబ్బతో సుజిత్కి దేవుడు కనిపించాడు. నేలపై పడి తీగ తెగిన గాలిపటంలా దొర్లుతున్నాడు. అతని అందమైన ముఖం ఎర్రగా కందిపోయి ముక్కు చిత్తడైపోయి బ్లడ్ చిమ్మింది. మహి భయంతో కూడిన షాక్తో కళ్ళు తేలేసింది. సుజిత్ నొప్పితో మూలుగుతూ, మహి ఇక్కడ లేకుంటే నేను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టేవాణ్ణి కాదు బాస్టర్డ్. ఎట్ ఎనీ కాస్ట్ నేను మహిని సొంతం చేసుకుంటాను, తను నాది అని చాలా కష్టంతో లేవడానికి ప్రయత్నించగా రుద్ర కోపంగా అతని పొట్టలో తన్నాడు. సుజిత్ మళ్ళీ నేలపై కుప్పకూలాడు. రుద్ర అతని ముందు మోకాళ్ళపై కూర్చుని కళ్ళలో నిప్పులు చెరుగుతూ ఉరిమి చూస్తూ, మిస్టర్ సుజిత్, నువ్వు మహిక గురించి కలలు కనడం శాశ్వతంగా మానేస్తేనే నీకు మంచిది. ఇప్పుడు తను రుద్రాన్ సింహ భార్య, నా భార్య, నా రెస్పెక్ట్. నువ్వు మళ్ళీ మహికను వేధించడం కానీ ఆమె చుట్టూ తిరుగుతున్నట్లుగాని నేను చూస్తే ట్రస్ట్ మీ, నువ్వు బ్రతకవు. This is my first and last warning అని డెత్ వార్నింగ్ ఇచ్చి లేచి భయంతో షాక్తో స్తంభించిపోయిన మహి చేయి పట్టుకుని కార్ డోర్ తెరిచి ఆమెను లోపలికి చిన్నగా తోసి వెళ్ళమన్నట్లుగా చూశాడు. ఆ టైంలో రుద్ర చాలా కోపంగా ఉన్నాడని అతనితో వాదించడం లేదా ఏదైనా చెప్పడం అగ్నికి ఆజ్యం పోసినట్లుగా ఉంటుందని మహికి బాగా అర్థమై సైలెంట్గా లోపలికి ఎక్కబోతూ దియా వైపు చూసేసరికి అప్పటిదాకా బయట డ్రామా చూస్తూ ఉన్న చిన్ని దియా తన చిన్ని చేతులతో బిగ్గరగా చప్పట్లు కొడుతూ హార్ట్ఫుల్గా నవ్వుతుంది. తన మామ ఆ టైంలో విలన్ను కొడుతున్న హీరోలా కనిపించాడు ఆమె చిన్ని కళ్ళకు. దియా ఇంత సంతోషంగా స్పందిస్తుందని మహి రుద్ర ఊహించలేదు. దియా నవ్వు రుద్ర రాతి హృదయాన్ని కూడా కరిగించింది. కోపంతో మండిపోతూ స్ట్రెస్కి గురైన అతని ముఖం దియా చిరునవ్వుతో వెలిగిపోయింది. అతని పెదాలపై అలసిపోయిన చిరునవ్వు కనిపించింది. ఏమీ జరగనట్లుగా అతను వెంటనే తన కోపాన్ని మర్చిపోయాడు. ఈలోగా సుజిత్ కుంటుకుంటూ వెళ్ళిపోయాడు. పరువు పోగొట్టుకోవడంతో పాటు బాడీలో కొన్ని ఎముకలు కూడా విరగొట్టుకుని చేదు అనుభవంతో బాధపడుతూ రగిలిపోతూ వెళ్ళిపోయాడు. రుద్ర కార్ స్టార్ట్ చేయబోతుంటే, ఆగండి, దియా చేతులను ఐస్ క్రీమ్తో తడిపేసింది, తన చేతులు వాష్ చేస్తాను అని చెప్పి వాటర్ బాటిల్ తీసుకుని దియా చేతులను జాగ్రత్తగా వాష్ చేసి టిష్యూ పేపర్లతో నీట్గా తుడిచింది. తర్వాత ఆమెను ప్రేమగా తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమెను ముద్దుగా చూస్తూ కూర్చుంది మహి. మహి దియాను నిస్వార్థంగా తన సొంత కూతురిలా ప్రేమించడం చూసి రుద్ర మనసు నిండిపోయింది. కానీ అతనిలో ఇంకా సందిగ్ధత, సందేహం ఉక్కిరిబిక్కిరి చేస్తుంది.
అతను నిజంగా మహిక లవరా? కానీ నేను అడిగినప్పుడు తను దానిని స్పష్టంగా తిరస్కరించింది. ఒకవేళ అతను ఆమె లవర్ అయినప్పటికీ అతను మహిని శాశ్వతంగా మర్చిపోవాల్సి ఉంటుంది. మహికిప్పుడు నా భార్య అని మనసులో అనుకుంటూ గంభీరమైన వదనంతో కార్ స్టార్ట్ చేశాడు. అతను సుజిత్ విషయంలో రెస్పాండ్ అయిన తీరుకి మహి ఇంకా షాక్తో అతన్ని చూస్తూ ఉంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? మహి రుద్రల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? సుజిత్ ఎంట్రీ వల్ల మహి రుద్రల జీవితాల్లో ఎలాంటి మార్పు చోటు చేసుకోనుంది? రుద్రకి మ్యారేజ్ అయిందని తెలిసి అవంతి ఎలా రియాక్ట్ అవుతుంది? అవంతితో డిన్నర్లో ఎలాంటి ఆసక్తికరమైన సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో, ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.